తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం. దేవా, మమ్ము ఉద్ధరింపుము, నీ ముఖకాంతిని మా మీద ప్రకాశింపచేసెదవేని మేము రక్షణమును బడియుదుము. కీర్తన 80 వచనము 3. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, కీర్తనకారుడు ఇశ్రాయేలు ప్రజలను గూర్చి, అనగా దేవుని ప్రజలను గూర్చి ప్రార్థిస్తూ దేవుడు వారిని ఉద్ధరించాలని, ప్రభు ముఖకాంతి వారిపై ప్రకాశించడం వలన వారు రక్షణను పొందుదురని వివరిస్తున్నాడు. ఉద్ధరించడం లేదా పునరుద్ధరించడం అనగా కోల్పోయిన దానిని తిరిగి ఇవ్వడం లేదా పొందుకోవడం అని అర్థం. అది మనుషులు తిరిగి ఇచ్చేది కాదు, కేవలం దేవుడు మాత్రమే దానిని తిరిగి ఇవ్వగలరు. అది దేవుని ఆదరణ, రక్షణ, కాపుదల. దానికోసమే కీర్తనాకారుడు ప్రార్థన రూపంలో ఈ విషయాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఇంకా దేవుని ముఖకాంతి వారిపై పడితే వారు రక్షింపబడతారని కూడా ప్రార్థిస్తున్నారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. కీర్తనాకారుడు వారి ఉన్న పరిస్థితిలో ఈ ప్రార్థనను చేసినప్పటికీ, దేవుని కాపుదల కోసం మరియు దేవుని యొక్క రక్షణ కోసం ప్రార్థించినప్పటికీ, ఈనాడు మనం ఈ వచనంని లోతుగా ధ్యానించడం ద్వారా ఒక సత్యాన్ని మనం తెలుసుకుంటాము. ఏమిటంటే, దేవుని ముఖకాంతి క్రీస్తు ప్రభుని అని అర్థం. క్రీస్తు ప్రభువే స్వయాన పలికి ఉన్నారు, నేనే లోకానికి వెలుగు అని. దేవుని ముఖం నుండి ప్రసరించే కాంతి లేదా వెలుగు క్రీస్తు ప్రభువే. యేసు అనగా లోక రక్షకుడు అని అర్థం. దేవుడు మనుష్యులు కోల్పోయిన రక్షణను, నిత్య జీవాన్ని క్రీస్తు ప్రభువు ద్వారా పునరుద్ధరించాలనుకున్నాడు. ఇది కేవలం ఇజ్రాయేలు ప్రజలకే కాదు, సమస్త లోకానికి అవసరమైనటువంటి రక్షణ. జీవం కలిగిన ప్రతి జీవికి క్రీస్తు అందించు రక్షణ ఎంతో అవసరం. రక్షణను పొందుకోవాలంటే క్రీస్తును అంగీకరించాలి, విశ్వసించాలి, తిరుసభలో సభ్యులం అవుతూ జ్ఞానస్నానాన్ని స్వీకరించాలి. ఇంకా చాలామంది ప్రజలు ఈ సత్యాన్ని గ్రహించక ప్రభు రక్షణను కోల్పోతున్నారు. పాపంలోనే, చీకటిలోనే, అజ్ఞానంలోనే కనుమరుగవుతున్నారు. అందుకే కీర్తనకారుడు ఇలాంటి మనస్తత్వం కలిగిన వారి కోసం ప్రార్థిస్తున్నాడు.
మనం కూడా మన దేవుని ద్వారా ఉద్ధరింపబడాలని, దేవుని ముఖకాంతి అయిన క్రీస్తు ప్రభుని ద్వారా రక్షింపబడాలని కోరుకుంటూ, ఇంకా దేవుని రక్షణకు అయోగ్యులుగా ఉన్న వారి కోసం, వారి మారు మనసు కోసం ప్రార్థించుదాం. ప్రార్థించుదము. మా రక్షణ కారణభూతుడవైన ఓ దేవా, మీకు మా వందనం, మీకు మా స్తోత్రం. మాకు రక్షణను ఇచ్చు నిమిత్తము, మమ్ములను ఉద్ధరించు నిమిత్తము నీ కుమారుని మాకు రక్షకుడిగా ఇచ్చితిరి. అలాగనే ఇంకా ఎవరైతే క్రీస్తుని తెలుసుకోక విశ్వసించక ఉన్నారో వారి కోసం ప్రార్థిస్తుండగా వారిపై దయచూపి వారు కూడా కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వసుగు రక్షణను పొందుకుని విధమున వారిని కూడా మరల్చమని నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక.